ఇదంతా పక్కన పెడితే ఏంది ఈ షోకులు, ఈ లిప్స్టిక్లు, ఈ బ్యాగులు, ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ,
I know, నేను లిప్స్టిక్స్ ఏమి వేసుకున్నా, బ్యాగ్ చెక్ చేసుకోండి, నా బ్యాగ్ లో అలాంటివి ఏమి.
ఏదో సాఫ్ట్వేర్, ఏదో బ్యాంక్ ఎంప్లాయీ లాగా పెద్ద బ్యాగ్. ఏది ఆ బ్యాగ్ ఏది?
అవునండి, అవును, ఇక్కడ ఉంది, చూపించాలి.
ఒకసారి ఇక్కడ ఒకసారి చూద్దాం అది ఏంది. నేను సీరియస్గా అనుకున్నా, ఒక బిజినెస్ మ్యాన్ అనుకున్నా మిమ్మల్ని.
నీకు బిజినెస్ మ్యాన్ కాకుండా నేనేమైనా బయట ఏమైనా అడుక్కునేవాడా మీ లెక్కకి? నేను నా వరకు నేను బిజినెస్ మ్యాన్ అండి.
చూడొచ్చా?
ఓకే, చూసుకోండి, అన్ని మంచి బ్రాండ్సే ఉంటాయి దాంట్లో,
బ్రాండ్స్ అంటే
అలాంటివి ఏమి స్వచ్ఛంగా ఉంటాయి దాంట్లో అన్ని. అది ఏమైనా స్వెట్ వస్తే ఇలా తొడుచుకోవడానికి టిష్యూ,
ఇదేం కట్ చేసుకుంటావు?
మీసాలు కట్ చేసుకుంటాను, ఏదైనా కట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అది ఇప్పుడే చేసుకున్నాను, లేకపోతే అది ప్యాక్ కూడా కట్ చేసుకోవచ్చు అండి.
ఓకే. ఇంతకుముందు కొన్నారా?
అది
ఓకే. ఇదేంటిది ఇది?
అది స్వెట్ వస్తే ఇలా సెట్ చేసుకునేది. అది స్వెట్ ఏమైనా వస్తే ఉన్ని అని ఏదైనా ఒకటి.
ఇది ఇది
అది లిప్ బాంబ్ అండి, అది ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. అది లిప్ బాంబ్, అది లిప్స్ ఏమైనా అది కొంచెం గట్టిగా కాకుండా అది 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 పౌడర్ రాసుకోవడానికి.
నేను ఏది పెట్టుకోను. ఇది కూడా సెట్.
అది ఒక చైలో వేసుకుంటే మన చర్మము ఇది అలర్జీ అవుతుందని డాక్టర్ చెప్తారు. సో అందుకు అది నేను బఫ్ పెట్టుకుంటాను.
ఓకే. ఇది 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 డ్రై ఫిషా?
అది టిష్యూ అండి, టిష్యూ పేపర్. అది
దేనికి ఇది?
క్యాజువల్ గా చై ఏదైనా గలీ ఎవరైనా ఇప్పుడు మనము కొంతమంది నువ్వు పెద్ద రిచ్ గా ఉంటావు, నాకేమైనా పెట్టొచ్చు, నేనేమైనా ఇస్తే వాడు అసహించుకుంటారు.
అవునా?
ఎన్నో విధాలుగా నేను ఆ నొప్పి నాకు
నేను అనుకున్నా అరే E96 టీవీకి ఏమైనా ఫండ్స్ ఇస్తుండేమో.
మీరు కాదండి, కొంతమంది అలాగే.
ఇదేంటిది?
ఖర్చిప్ అండి.
ఖర్చుపా? ఏం పెట్టుకొని అన్నావే?
ఏమండి వేరే ఖర్చిప్ ఉంది, వేరే ఉన్నాయి, ఏమండి వేరే ఏమీ లేదు. కాస్ట్యూమ్
వామ్మో, ఇదిరా బాబు.
అన్ని తీయండి, వెరీ బ్యూటిఫుల్ లైక్ కాన్సెప్ట్.
బ్రష్ అంటే కామన్ లే.
అది కూడా పౌడర్ కూడా కామన్. ఒక డెగ్నిటీ, ఒక దుర్వాసన రాకుండా ఒక డెగ్నిటీగా నీట్ గా రావడానికి, అది హెయిర్ స్టైల్ చూసుకోవడానికి. ప్లీజ్ నేను కెమెరా మీకు లేసి వెళ్ళిపోతాను, నాకు నవ్వకూడదు అలా.
మరి లేదు లేదు, నవ్వకండి. ఓకే, అంటే ఎప్పుడన్నా ఈ షూట్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది కదా.
షూట్కే అని కాదు, ఏదైనా ఒక బట్టు పెట్టుకోవచ్చు, దేవుని బండారు పెట్టుకోవచ్చు, పౌడర్ రాసుకోవచ్చు. ఈ కాలంలో నీట్గా ఉంటేనే మీలాంటి వాళ్ళు మాతో ఇలా చైర్ మీద కూర్చోపెడతారండి, లేకపోతే మాతో ఎవరు అని గుర్తిస్తారండి.
ఓకే. ఇంట్లో డబ్బులు ఏం లేవు కదా?
ఉందండి, అక్కడ ఉంది.
ఎంత ఉంది?
ఏమో జస్ట్ 2000 ఏమో ఉంది, ఆ సైడ్ ఉంది.
ఇదేంటండి?
అది టవెల్, అది కూడా బ్యాడేనా?
టవల్. టవల్ లేదు.
చూడండి, ఒక మనిషికి ఏమైనా ఇంపార్టెంట్ ఉందో నాగరికంగా అలాంటిదే ఉంటుంది నా బ్యాగ్ లో. ఇంకా ఏం ఎదిగినా లేదండి. అది నా ఐడి కార్డ్ అండి.
ఇది ఆధార్ కార్డా?
ఒరిజినల్ ఉండేవాళ్ళు ఒరిజినల్ గానే ఉంటాయని నేను.
ఒరిజిన్స్ ఒరిజిన్ గానే ఉంటాయి.
ఇది నీదేనా?
అవునండి, ఎస్టీ రామకృష్ణ చెప్పాను కదా నా ఐడి.
ఎన్ని ఇయర్స్ నీ మీకు?
37, 6 దాటి 37. చూడండి 88 అంటే కౌంట్ చేయండి, ఏదో నేను అక్కడే ఉంటుందండి మాది. 88 అంటే 37 వస్తుంది కదా, 6 దాటి 7 రెండు కౌంట్ చేయండి.
ఆధార్ కార్డులో రామకృష్ణ అని ఉంటుంది పేరు.
ఏదైనాను జినైన్ గానే ఉంటుందండి మంది.
ఎంత ఉన్నాయన్నారు? 2000, 1500, 2000.
అది కించపరిచినట్టు ఉంటుందండి మీరు డబ్బులు అవన్నీ చూస్తే. మా బ్యాగ్ లో లేదు ఉంటుంది.
నాకు బ్యాగ్ నేను లిటిల్ గా నేను ఏమనుకున్నాను తెలుసా, నేను వచ్చేటప్పుడు కూడా అనుకున్నాను, నేను చాలా సార్లు ఏమనుకున్నాను తెలుసా, యాక్చువల్లీ అంటే ఈ బ్యాగ్ ఎట్లా ఉంటుంది, ఒక్క నిమిషం let me complete. సత్య నువ్వు చెప్పు, ఈ బ్యాగ్ ఏ విధంగా ఉంటుంది? సాఫ్ట్ అంటే బిజినెస్ మ్యాన్లు ఏదన్నా డీలింగ్స్ కి
ఎగ్జిక్యూటివ్ బ్యాగ్, ల్యాప్టాప్ బ్యాగ్ లా
ల్యాప్టాప్ కానీ లేదంటే డబ్బులు మీరు మెయింటైన్ చేస్తే అదే అంటారా? ఇప్పుడు మీరు అక్కడ నుంచి ఏదైతే వస్తారో ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే ఈయన పెద్ద business man, I think why
వాళ్ళకి తెలుసు నా గురించి. నేను చెప్పేస్తాను, ఈ మాటకి నా దగ్గర ఆన్సర్ ఉంది, నేను చెప్పేస్తాను. బిజినెస్ వాళ్ళ పరంగా వాళ్ళు పెట్టుకుంటారు. నా ఒక వ్యక్తిత్వానికి ఏమేం కాస్ట్యూమ్స్ ఇంపార్టెంట్ ఉన్నాయో ఆ కాస్ట్యూమ్స్, నా టవెల్స్ నేను నీట్ గా సర్దుకునేదానికి ఈ బ్యాగ్ వాడతాను, తప్పేం లేదు కదండి.
కవర్లో అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఓకే. నో
కవర్ లో తీసుకుంటే మనం చదువుకోండి,
కాస్ట్యూమ్స్ ఎట్లా ఇప్పుడు నీకు ఇంట్లో బట్టలు పట్టవు ఎట్లా ఇంట్లో?
అది వేరే ఉండదు. బట్టలు అంటే ఇప్పుడు లగేజ్ మొత్తం ఒక 10 డ్రెస్ తీసుకోవచ్చాను నేను హైదరాబాద్ 4 days 5 days కి.
సూట్ కేసు ఉంది.
ఒక నిమిషము, సూట్ కేస్ లాగా అవన్నీ దీంట్లో తీసుకునే అవ్వదు కదా. సో మళ్ళీ మళ్ళీ అది తీసుకొని ఇది అవ్వదు కదా. సడన్ గాని ఏ వర్క్ మీద మనం వెళ్తామో ఆ వర్క్ తగ్గట్టుగా తీసుకొస్తాను. ఇంటి దగ్గర ఇవన్నీ వాడము కదా, మనము ఇంట్లోనే ఉంటాము అప్పుడు. సో ఇదండి ఇంతే.
ఓకే ఓకే, ఇది పక్కన పెడితే అప్పటి వరకు ఒక లవ్ లేదు
లవ్ అంటూ లేదండి, లేదండి.
ఉంటుందా ఇక ముందు కూడా?
దేవుడు ఉన్నాడు, చూద్దాం ముందుగా ఎలా ఏమైతుందో మనకు తెలియదు కదా.
అంటే నేనేమంటున్నాను ఇప్పుడు ప్రతి అంటే 34 35 ఇయర్స్ అంటే ఇప్పటి వరకు నీ లైఫ్ జర్నీ అని అంత వద్దు, నాకు ఎక్కువ సబ్జెక్ట్ కూడా వద్దు.
ఓకే అండి,
నీ లైఫ్లో ఇప్పటి వరకు ఎప్పుడన్నా ఫీల్ అయినా అరే నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండు, లేదంటే పెళ్లి చేసుకుంటే బాగుండు, నా వయసు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇట్లా ఈ కైండ్ ఆఫ్ థింకింగ్.
చాలా సార్లు ఫీల్ అయ్యిండానంటే, ఎందుకంటే నేను కూడా నాకు మనిషే, వేరే వాళ్ళ సబ్జెక్ట్ తీసుకోవచ్చో తీసుకోకూడదో క్యాజువల్ గా చెప్తాను. అలాంటి అఘోరినే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని అంత కాంట్రవర్సీ చేసినప్పుడు నా అన్ని యాంగిల్స్ నాలో ఉండి నాకు కరెంట్ అంత పవర్ వండుకొని నేను ఎందుకు థింక్ చేయకుండా ఉంటానండి?
ఒకసారి ముట్టుకో, పవర్ కనిపించట్లేదే.
ఇలాంటి
పవర్ ఇలా కనిపించలేండి,
వర్షిని, శ్రీవర్షినికి అయితే కనిపిస్తుంది అంటావా?
అలా ఏం లేదు పాపం వాళ్ళంతా ఎందుకు లాగాలి కాదండి.
కాదు, ఇదేమైనా మగధీర మూవీయా?
కొన్ని సిచ్యువేషన్ కారణాల వల్ల అలా ఆగింటాం అంతే. ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క వ్యక్తినే అందరికీ రాసి ఉండే ఉంటుంది మ్యారేజ్ అనేది.
నాకు తెలిసి నీకు శ్రీవర్షినే ఉంది ఇప్పుడు,
అదేమో అది మీ కాంట్రవర్సీ ఏమో, నా వరకు లేదండి.
లేదంటే ఆమె పేరేంది, ఆమె పేరేంది నీతో పాటు ఇంటర్వ్యూలో కూర్చుంది,
అగోరీనా
ఉషారాణి.
ఉషారాణి. ఏమవుతుంది ఉషారాణి నీకు?
నాకు తెలియదండి. ఒకసారి హాయ్ బాయ్ అంతే. నేను ఎక్కువగా లేడీస్ తో ఇక్కడ
ఉషారానికి వైజాగ్ సత్యకి రిలేషన్ ఉంది, నిజమా కాదా?
త్వరలో వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతు.
వాళ్ళ అభిప్రాయాలు అది నాకు తెలియదు. నేను
ఫ్రెండ్షిప్ లో తప్పేముంది? వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అడిగినా కదా నేను.
వాళ్ళిద్దరి గురించి నాకు బాండింగే తెలియదండి. వైజాగ్ సత్య ఎలాంటి వాడో నన్ను అడగండి, నేను చెప్తాను.
ఎలాంటి వాడు చెప్పు.
ఎలాంటి వాడు అంటే మంచి person, good person, helping nature ఉంటుంది.
సేమ్ ఇద్దరు సేమా?
ఏంటి ఎవరిద్దరు?
సేమ్ టు సేమా ఇద్దరు? మీరిద్దరు.
అలా లేదు, అతని థాట్ అతనిది, నా థాట్ నాది. ఇద్దరు కరెంట్ లేదు, వాళ్ళు వేరు మనం వేరు.
థాట్ కాదు, కరెంట్. ఏం లేదు కరెంట్ ఎవరికి లేదు
కరెంట్ ఇద్దరికి ఉంది, వాళ్ళ వాళ్ళ విధానం బట్టి ఉంటుంది.
అంటే కొంతమందికి బ్యాటరీ స్లో ఉంటుంది, కొంతమందికి స్పీడ్ ఉంటుంది.
స్లో అనేది కాదు, కొంతమందికి బ్యాటరీ అనకూడదు మనము, తప్పు. ఎందుకంటే చాలా మంది
తప్పేముంది? ఇప్పుడు నేను ఎనర్జెటిక్ ఉన్నా, హై పవర్ అనుకోవచ్చు బ్యాటరీ.
అది అలా అనుకోవచ్చు. హై పవర్ వేరు, బ్యాటరీ వేరు, అది బూత్ అవుతుంది కొంతమంది ఈ మధ్య కాంట్రవర్సీలో.
బ్యాటరీ లేని ఫోన్ ఉందా? బ్యాటరీ లేని కార్లు ఉన్నాయా? బ్యాటరీ లేని బండ్లు ఉన్నాయా?
అవే ఉండదు. మనుషులకి బ్యాటరీ ఎందుకు ఉంటుందండి? ఒక ప్రాణం ఉంటుంది, ఒక పవర్ ఉంటుంది, ఎనర్జీ పవర్ ఉంటుంది. అలా మాట్లాడండి.
బ్యాటరీ లేకుండా కరెంట్ ఎట్లుంది నీకు మరి?
బ్యాటరీ ఉండదు, పవర్ ఉంటుంది. పవర్ అనుకోండి. బ్యాటరీ ఒక ఏదైనా ఇలా వస్తువు అక్కడ పెట్టిండో ఇక్కడ తీసుకోవాలంటే ఒక పవర్ ఉండాలి.
పవర్ అంటే మీనింగ్? ఓకే, నీకు పవర్ ఉందిగా, ఇది తీసుకో.
అవును చూడు, పవర్
ఆహా, అక్కడ నుంచి ఇట్లా ఇట్లా చెయ్యి.
అలా లేదండి, ముట్టి దాన్ని తీసుకుంటే పవర్ వర్క్ అవుతుంది అని, అది లాగకుండా తీసుకోకుంటే పడిపోయింది అని అర్థం.
ఓకే బుజ్జి, నీకు ఒక మ్యాన్ అంటే ప్రతిసారి వీడియోలో నీకు ఏమైనా రోగమా ఏంటి తెలియదు. అంటే నేను ఎందుకు అది అంటున్నాను అంటే నాకు కొంచెం హ్యాండ్ కొంచెం ప్రాబ్లం ఉంది. నేను ఓసారి ఇట్లా ఇట్లా అంటుంటా, కొంచెం హ్యాండ్ నాకు అది ఉంది.
ఓకే,
నువ్వు ఊకే హెయిర్ ఇట్లా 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 అంటావు, మెడలు ఏమైనా పట్టుకొని అట్లా చేస్తున్నావా లేదంటే శకలా?
అది నేను ఓపెన్ గా చెప్తాను, కాకపోతే మీరు అప్పుడే అన్న పాయింట్ అది అనకూడదు, వాపస్ తీసుకోవాలి. మనం క్యాజువల్ గా సాఫ్ట్వేర్ లాగా చేస్తే ఎవరు చూడరు. ఒక ఆన్లైన్ అన్నాక డిఫరెంట్ యాంగిల్ లో చూపిస్తేనే వాళ్ళకి ఒక ఫేమ్ అనేది వస్తుంది, వాళ్ళని చూస్తారు. నేను అలా చేసిన దానికే మీరు ఈ రోజు ఇలా కూర్చోపెట్టి దాన్ని అడుగుతున్నారు. నేను క్యాజువల్ గా ఇలా సాఫ్ట్వేర్ గా కూర్చొని పెట్టింటే చూస్తుండలే మీరు ఎవరు. సో అదొక స్టైల్ అంతే. నాకు అన్ని యాంగిల్స్ బాగున్నాయి, ఏదో ఒక మనిషి ఒక్కొక్క డిఫరెంట్ గా చూపిస్తే అలా ఫేమ్ కావచ్చు అనే ఒక యాంగిల్లో ఇలా అని ఇలా అంటాను అంతే.
Super super super. Hair ఇక్కడ నుంచి ఇటు అన్నావు కదా, ఒకసారి రివర్స్ చేద్దాం. ఈ హెయిర్ ఇటాను, ఇటే మొత్తం ఇటాను, మొత్తం ఇటు సైడ్ పాపెడ తీసుకో. ఓకే, అంటే నేనేమంటున్నా, అంతగానో హెయిర్ ఎందుకు అంటే కట్ చేసుకోవచ్చు కదా, అంటే ఊపడానికా?
లేదండి, ఇంకా కట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం కదా. అయినా ఇంకా చాలా ఉండే కట్ అయింది చూడండి ఇక్కడ.
మామూలుగా ఆడ ఏం ఊపట్లేదుగా, ఇదన్నా ఊపుదామని ఇంటెన్షన్ అనుకోవచ్చు.
అన్ని దగ్గర సమయం వస్తే ఊపుతాము, అన్ని దగ్గర ఊపే అట్లా వాడే అందరికీ తెలుసు.
మీరు డబల్ మీనింగ్ తీసుకుంటున్నారు నన్ను.
కాదు, నేను డబల్ మీనింగ్ అంటా ఉండలేదు. అన్ని దగ్గర ఊపుతాము, అన్ని దగ్గర అంటే ఇక్కడే ఊపాలని ఏం లేదు, బయట కూడా ఊపొచ్చు, ఇక్కడ ఊపొచ్చు హెయిర్ అంతే. నేను డబల్ మీనింగ్ చెప్తా ఉండలేదు.